అంటే అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ఇక ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ఒక ప్రధాన కారణం ఏంటంటే, ఈ గ్రూప్ 2కు సంబంధించి, గ్రూప్ 2 మెయిన్స్కు సంబంధించి, గ్రూప్ 2 మెయిన్స్కు సంబంధించి ఇక నేను ఎందుకు చెప్తున్నానంటే, చాలా మంది రకరకాలుగా అనుకోవచ్చు, ఇన్ని రోజులు డిప్యూటీలో ఉన్నావు, ఇప్పుడు వరకు మళ్ళీ ఇప్పుడు గ్రూప్ 2 మెయిన్స్లోకి వస్తున్నావా అని చాలా మంది చెప్పేసుకోవచ్చు. కాకపోతే నేను ఎందుకు గ్రూప్ 2 క్లాసెస్ ఎక్కువగా అంటే, నా దగ్గర గ్రూప్ 2 స్టూడెంట్స్ లేరని కాదు, గ్రూప్ 2 స్టూడెంట్స్ మన దగ్గర కూడా ఉన్నారు ఆల్రెడీ, చాలా మంది క్వాలిఫై ఉన్నారు ఆల్రెడీ. మార్కాపూర్లో ఆదినారాయణ అకాడమీకి సంబంధించి గ్రూప్ 2 ఆఫ్లైన్ బ్యాచ్ గత 2 ఇయర్స్ నుంచి రన్ చేసుకుంటున్నాం మనం, 2 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాం. చాలా మంది తెలియకపోవచ్చు, రెగ్యులర్ గా గ్రూప్ 2 క్లాసెస్ మన దగ్గర రన్ అవుతున్నాయి, ఈ రోజు కూడా రన్ అవుతుంటాయి. కానీ ఇక్కడ గ్రూప్ 2 క్లాసెస్ ని ఎందుకు మనము యాప్ లో అంత యాక్టివ్ గా మనం రన్ చేసుకోలేకపోయామంటే, మెజారిటీ యాప్లు అందరూ కూడా గ్రూప్ 2 క్లాసెస్ మీద పడిపోయినాయి. పెద్ద పెద్ద పేరున్న సంస్థలు కావచ్చు, మెజారిటీ వ్యక్తులు అందరూ కూడా గ్రూప్ 2 క్లాసెస్ మీద పడిపోయారు. మరి మాలాంటి చిన్న చిన్న అకాడమీస్ గ్రూప్ 2 క్లాసెస్ రన్ చేస్తాయి, రన్ చేస్తున్నామంటే మరి చాలా మంది ఇంట్రెస్ట్ చూపకపోవచ్చు ఒకటి. అట్లానే అదేం కాదు, మన మీద నమ్మకం ఉన్న వాళ్ళు మనతో ఆల్రెడీ జర్నీ చేస్తూ ఉన్నారు, ఎన్రోల్మెంట్ ఈఓ దగ్గర నుంచి జర్నీ చేస్తూనే ఉన్నారు ఆల్రెడీ. మరి ఇప్పుడు మనం ఈ గ్రూప్ 2 మెయిన్స్ క్లాసెస్ కు సంబంధించి ఈరోజు మే 30వ తారీఖు, మనకి ఎగ్జాము జూలై 28వ తారీఖు జరగబోతుంది. జూలై 28వ తారీఖు అంటే సుమారుగా ఒక 60 రోజులు, 2 నెలల సమయం ఉంది. ఇంకా దగ్గర దగ్గరగా 2 నెలలు అనుకుందాం, సుమారుగా అంటున్నాను. ఈ 2 నెలల సమయంలో ఈ గ్రూప్ 2కు సంబంధించిన మిత్రులందరికీ కూడా ఆదినారాయణ అకాడమీ వైపున ఎంతో కొంత చేదోడు వాదోడుగా హెల్ప్ఫుల్ గా ఉండాలన్న ఉద్దేశంతో ఒక చిన్న ప్రోగ్రాం ఒకటి లాంచ్ చేయాలనుకుంటున్నాం ఈ రోజు నుంచి. ఈ ప్రోగ్రాం యొక్క సారాంశం ఏంటంటే, నేనేమి ఏపీ హిస్టరీ 75 మార్కులు, ఈ 75 మార్కులు ఇప్పుడు నేను చెప్తాను, నా దగ్గర జాయిన్ కావని నేను చెప్పట్లేదు. అదే మాదిరిగా ఇండియన్ పాలిటీ 75 మార్కులు, ఈ 75 మార్కులు స్టాండర్డ్ ఇండియన్ పాలిటీ నేను చెప్తాను, నా దగ్గర జాయిన్ కావాలి. ఎందుకంటే ఆల్రెడీ అందరూ అయిపోయింది, చదివేశారు, మొత్తం రెడీగా ఉన్నారు. ఇంకా ఎగ్జామ్ ఇప్పుడు పెట్టినా రాసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక ఇండియన్ ఎకానమీ అదే మాదిరిగా ఏపీ ఎకానమీ, ఇది కూడా 75 మార్కులు. సైన్స్ అండ్ టెక్నాలజీ 75 మార్కులు.
ఇక్కడ అదృష్టం ఏంటంటే గతంలో గ్రూప్ 2 రాసిన వాళ్ళు చాలాసార్లు చాలా మంది రాశారు. గతంలో జనరల్ స్టడీస్ గ్రూప్ 2 విజయంలో కీలక పాత్ర పోషించేది. జనరల్ స్టడీస్ లో ఎవరికైతే ఎక్కువ మార్కులు వస్తాయో వాళ్ళు విజేతలుగా ఉండేవాళ్ళు. ఈసారి జనరల్ స్టడీస్ లేదు అదృష్టం. కాబట్టి అంతా కూడా సబ్జెక్ట్ ఓరియంటేషన్ మొత్తం గ్రూప్ 2 మొత్తం కూడా. ఇటువంటి సమయంలో నేను ఒక చిన్న ఆలోచన, జస్ట్ ఒక చిన్న ఆలోచన, ఆ ఆలోచన నా దగ్గరే ఉంటే బాగుండదు, నేను తెలియపరిస్తే ఎలా ఉంటుంది మన మిత్రులందరికీ అనే ఉద్దేశంతో ఒక చిన్న ప్రోగ్రామ్ ఒకటి అనుకున్నాం ఈరోజు ఆదినారాయణ అకాడమీ తరఫున. అది కూడా ఈ రోజు మే 30వ తారీఖు సాయంత్రం 8 గంటలకు ఈ గ్రూప్ 2 మెయిన్స్ కు సంబంధించిన ఒక స్పెషల్ ప్రోగ్రామ్ ఒకటి లాంచ్ చేయబోతున్నాం. ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటంటే మొత్తానికి ఇక్కడ అందరూ స్టాండర్డ్ గా చదివేశారు. ఇక నేనేమంటానంటే వీటిల్లో ఈ ఒక ఏపీ హిస్టరీకి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉండవు. ఇది ఫస్ట్ మస్ట్ అండ్ should గా స్టాండర్డ్ గా చదువుకోవాలి, ఎటువంటి అప్డేట్స్ ఉండవు. ఇక ఇండియన్ పాలిటీకి సంబంధించి ఇండియన్ పాలిటీ మొత్తము 5 చాప్టర్స్ ఉన్నాయి. 5 చాప్టర్స్. 5 చాప్టర్, మొదటి చాప్టర్ ప్రవేశిక, అదే మాదిరిగా ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశ సూత్రాలు, ఇటువంటి వాటికి సంబంధించి మీరు ఆల్రెడీ స్టాండర్డ్ చదివేస్తుంటారు. వాటికి సంబంధించి ఆ మొదటి చాప్టర్లో ఉండే సబ్ టాపిక్స్ సంబంధించి ఈ 1 ఇయర్ కాలంలో, 1.5 ఇయర్ కాలంలో ఏవైనా మార్పులు చేర్పులు జరిగాయా, అప్డేట్స్ ఏంటి, ఆ అప్డేట్స్ మొత్తాన్ని యూనిట్ వైజ్ గా అందిస్తుంది ఆదినారాయణ అకాడమీ. యూనిట్ వైజ్ గా అప్డేట్స్ అందిస్తుంది Adinarayana academy. Group 2 mains special programme ఏవైతే అప్డేట్స్ ఉన్నాయో మన దగ్గర సిలబస్ లో ఉండే అంశాలన్నిటికీ సంబంధితమైన అప్డేట్స్ ఉన్నాయో ఆ అప్డేట్స్ అన్నిటిని కూడా యూనిట్ దాంట్లో ఉండే సబ్ టాపిక్స్ అన్నిటికీ కూడా రిలేటెడ్ గా ఉండే అప్డేట్స్ అన్నిటిని ఒక చోటకు తీసుకొచ్చి ఒక కోర్సు మాదిరిగా, ఒక ప్రాజెక్టు మాదిరిగా మీకు అందిస్తుంది. ఇప్పుడు ఇండియన్ పాలిటీలో 5 చాప్టర్స్ ఉన్నాయి. ఫస్ట్ చాప్టర్ చెప్పా. రెండో చాప్టర్ ఏంటి మనకు? కేంద్ర ప్రభుత్వము అంటే ప్రధానమంత్రి, అదే మాదిరిగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి. ఈ ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? ఈ మధ్యకాలంలో రాష్ట్రపతి ఎన్నికలు జరిగినాయా, ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిగినాయా, వాటికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించిన మరి ఏవైతే ఉన్నాయో అదే మాదిరిగా ప్రధానమంత్రులు ఇప్పటివరకు ఎంతమంది పనిచేస్తూ వచ్చారు, ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్ గా అప్డేట్స్. ఇక మూడో చాప్టర్ మనకేంటి? ఈ యొక్క రాజ్యాంగబద్ధ సంస్థలు, చట్టబద్ధ సంస్థలు. రాజ్యాంగబద్ధ సంస్థలు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్నికల సంఘము. ఎన్నికల సంఘంలో నియమించే వ్యక్తులకు సంబంధించి గతంలో నియామక ప్రక్రియ ఒక రకంగా ఉండేది, ఇప్పుడు నియామక ప్రక్రియ ఒక రకంగా వచ్చేసింది.
సో నేనేమంటాను, మీరు ఆల్రెడీ మీ దగ్గర ఉండే లక్ష్మీకాంత్ పుస్తకం కావచ్చు, లేకపోతే కృష్ణారెడ్డి పుస్తకం కావచ్చు, రమాదేవుడి గారి పుస్తకం కావచ్చు, అన్ని రకాల పుస్తకాలు చదివేసి స్టాండర్డ్ గా సిద్ధమైపోయాడు. దీనికి నేనేమంటున్నాను, నా దగ్గర కొన్ని వాటికి సంబంధించిన ఈ మధ్య కాలంలో వచ్చిన మార్పులన్నింటినీ తెలుపుతూ ప్రతి పార్టీకి ఒక అప్డేటెడ్ అంశాలు మొత్తం రెడీ చేసి పెట్టుకొచ్చాము. ఇక నెక్స్ట్ ఇండియన్ ఎకానమీ. ఇండియన్ ఎకానమీకి సంబంధించి మీకు ఈ ప్రోగ్రామ్ లో రేపు 2024 జనవరి జూన్ లో ఇండియన్ ఎకానమీకి సంబంధించిన కొత్త బడ్జెట్ వస్తుంది, ఇండియన్ ఎకానమీకి సంబంధించిన కొత్త సర్వే వస్తుంది. ఆ సర్వే, ఆ బడ్జెట్ చూసుకుంటే, ఎందుకని ఇక్కడ ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ రెండూ కలిపి 75 మార్కులు వచ్చాయి. అంటే ఇండియన్ ఎకానమీకి ఒక 30 మార్కులు, 35 మార్కులు వస్తాయి, ఏపీ ఎకానమీకి ఒక 35 మార్కులు వస్తాయి అనుకుందాం. ఈ 35 మార్కుల్లో మనకు 3 చాప్టర్లు ఇచ్చారు, 3 చాప్టర్స్. ఆ 3 చాప్టర్కు సంబంధించిన అప్డేట్స్ ఏంటి, అట్ the same time ఆ 3 చాప్టర్స్ అప్డేట్స్ తో పాటుగా ఇండియన్ బడ్జెట్, ఇండియన్ సర్వే చదువుకుంటే ఇండియన్ ఎకానమీలో మాక్సిమం మార్క్స్ చేస్తాం. ఏపీ ఎకానమీ కూడా సేమ్ అంతే. ఏపీ ఎకానమీ సర్వే మొత్తం చదివి ఏపీ బడ్జెట్, కొత్త బడ్జెట్ చదువుకుంటే మినిమం మార్క్స్ చేయగలుగుతాం. ఇక science and technology మొత్తం కూడా అప్డేటెడే. మీది ఎక్కడ పుస్తకాలు దొరకవు, ఇవి అంతా కూడా అప్డేటెడే. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అప్డేటెడ్ అంశాలతో మిళితం చేసి సిలబస్ లో ఉండే అంశాలు మొదటి యూనిట్ ఇస్రోకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి, డిఆర్డిఓకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి, డిజిటల్ ఇండియాకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి, అదే మాదిరిగా సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన అప్డేట్స్ ఏంటేంటి, అదే మాదిరిగా న్యూక్లియర్ టెక్నాలజీ సంబంధించిన అప్డేట్స్ ఏంటేంటి, ఇట్లా మనకు చివరి చాప్టర్లో వ్యాధులకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి, కాపు సమావేశాలు ఏంటేంటి, ఇట్లా మనం ప్రతిదీ కూడా మనకిచ్చిన సిలబస్లో ఉండే అంశాలని అప్డేటెడ్ రూపంలో మీకు ఒక ప్రోగ్రాం రూపంలో ఆదినారాయణ అకాడమీకు హెల్ప్ఫుల్ గా ఉంటుందన్న ఉద్దేశంతో మాత్రమే ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసింది. ఈ ప్రోగ్రాంతో పాటుగా ఆదినారాయణ అకాడమీ దీంట్లోనే కలిపి, ఈ ప్రోగ్రాంలోనే కలిపి ఏం చేయబోతుంది, మనకు టాపిక్ వైజ్ గా, టాపిక్ వైజ్, నేను ఏమంటున్నా చాప్టర్ వైజ్ అంటలేదు, టాపిక్ వైజ్ గా టెస్టులు కూడా లాంచ్ చేస్తుంది ఈ రోజు నుంచే. ఫర్ ఎగ్జాంపుల్ టాపిక్ వైజ్ అంటే ఏంటి స్వామి అంటే, ఇప్పుడు for example science and technology తీసుకుందాం. సైన్స్ అండ్ టెక్నాలజీలో ఫస్ట్ చాప్టర్ తీసుకోండి, జాతీయ సైన్స్ విధానాలు ఒక టాపిక్, జాతీయ మిషన్స్ ఒక టాపిక్, ఇస్రో ఒక టాపిక్, డిఆర్డిఓ ఒక టాపిక్, సైబర్ సెక్యూరిటీ ఒక టాపిక్, డిజిటల్ ఇండియా ఒక టాపిక్, న్యూక్లియర్ టెక్నాలజీ ఒక టాపిక్. ఇట్లా టాపిక్ వైజ్ గా టెస్టులు పెట్టి ఈ టాపిక్ వైజ్ గా అయిపోయిన తర్వాత మరలా మనకు చాప్టర్ వైజ్ గా టెస్టులు కండక్ట్ చేస్తాము. చాప్టర్ వైజ్ గా, టాపిక్ వైజ్ గా పెట్టుకుంటూ వచ్చి మొత్తం చాప్టర్ గా ఒక టెస్ట్ ఇచ్చేస్తాం.
సో ఇక్కడ టాపిక్ వైజ్ టెస్టులు, చాప్టర్ వైజ్ టెస్టులు, దానికి ప్రతి టాపిక్ కి 2 రోజుల సమయంలో, ఒక రోజు 2 రోజుల సమయం ఇచ్చేస్తాం ముందుగానే. ఆ సమయం ప్రకారం టెస్టులు మీకు అందిస్తాము. అదే మాదిరిగా ఈ 60 రోజుల్లో మనం చేస్తున్న అంశాలు ఏంటంటే, ఈ 1.5 ఇయర్ కాలంలో ఈ పాలిటీకి సంబంధించి, ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీకి సంబంధించి, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అప్డేటెడ్ అంశాలు ఏవైతే వచ్చాయో మన సిలబస్ లో ఉన్న వాటన్నిటికీ కూడా మిళితం చేసుకుంటూ కేవలం అప్డేటెడ్ అంశాలను మాత్రమే, నేను స్టాండర్డ్ అంశాలు ఇవ్వట్లేదు. మన దగ్గర ఆల్రెడీ గ్రూప్ 2 కోర్సు ఉంది, మెయిన్స్ కోర్సు ఉంది. అది మీ ఇష్టం. ఈ 60 రోజుల్లో మీరు తీసుకొని చదువుతారని చెప్పి నేను అనుకోవట్లేదు. మొత్తానికి నేను నా వంతుగా నేను ఉపయోగపడాలన్న ఉద్దేశంతో, నేను కూడా గ్రూప్ 2 అభ్యర్థులకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ గా ఉండాలన్న ఉద్దేశంతో ఈ అప్డేటెడ్ అంశాలతో పాటుగా ఒక టాపిక్ వైజ్ టెస్టులు కానీ చాప్టర్ వైజ్ టెస్టులతో కలిపి ఒక ప్రోగ్రామ్, ఒక కోర్సుని ఈ రోజు సాయంత్రం 8 గంటలకు లాంచ్ చేయబోతుంది ఆదినారాయణ అకాడమీ. అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోండి. మీకు దీనికి సంబంధించి ఏవైనా సమస్యలు ఉంటే నా నెంబర్ ఉంటుంది. తర్వాత మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఆదినారాయణ అకాడమీ. రెండు ఉంటాయి మనకి యాప్లు, ఆదినారాయణ అకాడమీ 2 కాదు, ఆదినారాయణ అకాడమీ మాత్రమే ఇన్స్టాల్ చేయండి. తర్వాత మీరు ఇంకొకటి ఏమంటే మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, అందరూ మీరు చూస్తారు ఇప్పుడు ఆల్రెడీ. ఇవి నిరంతరం మీకు అందుబాటులో, మనకు ఏదైనా సమాచారం మీకు అందుబాటులో రావాలంటే ఒకసారి దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, మనకు డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ లింక్ ఉంటుంది. ఒకసారి టెలిగ్రామ్ లో మీరు యాడ్ కావడం వల్ల వచ్చే లాభాలు ఏంటంటే, ఈ సిలబస్ కు రిలేటెడ్ గా ఉండే తెలుగు న్యూస్ పేపర్స్ అన్నింటినీ కూడా ఎప్పటికెప్పుడు ఏ రోజుకు ఆ రోజు నేను అక్కడ పోస్ట్ చేస్తూ ఉంటాను. సిలబస్ కు రిలేటెడ్ గా ఉండే తెలుగు న్యూస్ పేపర్స్ ని మన టెలిగ్రామ్ ఛానల్లో కేవలం తెలుగు న్యూస్ పేపర్స్ మాత్రమే పోస్ట్ చేస్తాం. ఇక వేరే ఇక్కడ డిస్కషన్ కానీ వేరే వేరే ఏముండవు, ఓన్లీ న్యూస్ పేపర్ మాత్రమే ఉంటుంది. చదువుకొని మీరు సిలబస్ కి యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఏపీ గ్రూప్ 2కు సంబంధించిన మెయిన్స్ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశాలు ఏంటంటే, అందరూ చేసే మాదిరిగా కాకుండా కొంత వెరైటీగా, కొంత కొత్తదనంగా ఒక కోర్సు లాంచ్ చేసుకోవాలి. మనం పిల్లలకి ఎంతో కొంత ఉపయోగపడాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ కోర్సు లాంచ్ చేస్తున్నాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే మన కోర్సు ఈరోజు సాయంత్రం 8 గంటల నుంచి మీకు అందుబాటులోకి వస్తుంది. ఆల్రెడీ మన దగ్గర ఎవరైతే గ్రూప్ 2 మెయిన్స్ క్లాసెస్ తీసుకుంటున్నారో వాళ్లకు వాళ్ళెవరు తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకు ఆల్రెడీ వాళ్ళ కోర్సులోనే ఇవన్నీ కలిసే ఉంటాయి. ఆల్రెడీ ఈ టాపిక్ వైజ్ టెస్టులు కానీ లేకపోతే అప్డేటెడ్ వీడియోస్ కానీ అన్ని కలిసే ఉంటాయి. కానీ కొత్తగా ఎవరైతే కేవలం అప్డేటెడ్ క్లాసెస్ కావాలి, లేదా కేవలం టాపిక్ వైజ్ టెస్టులు కావాలి, కేవలము చాప్టర్ వైజ్ టెస్టులు కావాలి అనే వాళ్ళకు మాత్రము కంపల్సరీగా మన యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఈ రోజు 8 గంటలకు మొదటి టాపిక్ వైజ్ టెస్ట్ ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో వ్యాధులు అనే టాపిక్ పైన ఈ రోజు టెస్ట్ తో స్టార్ట్ చేయబోతున్నాం. ఈ రోజు టెస్ట్ ఏంది, చాప్టర్ వైజ్ టెస్ట్ ఏంది? ఈ రోజు మనకు టాపిక్ వైజ్ టెస్ట్ లో భాగంగా వ్యాధులు అనే టాపిక్ తోటి మన దగ్గర ఉన్న స్టాండర్డ్ పార్ట్ తో కలుపుకొని వర్తమాన అంశాలను జోడించుకుంటూ టెస్ట్ రెడీ చేస్తాం మనం. మన ప్రత్యేకత ఏంటంటే మన దగ్గర ఉండే స్టాండర్డ్ పార్ట్ కలుపుకొని వర్తమాన అంశాలు జోడించుకుంటూ మనము టెస్ట్ రెడీ చేస్తాం. కాబట్టి ఈ రోజు మన ప్రోగ్రామ్ లో ఫస్ట్ డే ఏం స్టార్ట్ చేయబోతున్నాము, వ్యాధులతోటి మనం టాపిక్ వైజ్ టెస్ట్ స్టార్ట్ చేయబోతున్నాం. ఇదంతా కూడా ఈ యొక్క గ్రూప్ 2 మెయిన్ సంబంధించిన కొత్త ప్రోగ్రామ్, అప్డేటెడ్ ప్రోగ్రామ్ ఈ రోజు సాయంత్రం 8 గంటలు లాంచ్ చేయబోతున్నా ఆదినారాయణ అకాడమీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సంప్రదించండి. ధన్యవాదాలు. Thank you.